జగన్ గారి మాటలు ఇందిరిగాని రండి. అంత కారణమైనడు ఇతను అనుకుంటున్నాను నాకు తెలిసి, బొల్ల బ్రహ్మనాయుడు. మొత్తం ఈ హత్యకి ఒకడు జైలు పోవడానికి, ఇంకొకటి చనిపోవడానికి కారణమైన వ్యక్తి. ఆ రోజున జగన్ గారు ఆయన మాట్లాడుతున్నప్పుడు, వివేకానంద రెడ్డి గారు మర్డర్ జరిగినప్పుడు అలాగే వెనకాతల అవినాష్ రెడ్డి ఉన్నాడు, ఈవేళ బొల్లా బ్రహ్మనాయుడు ఉన్నాడు. సేమ్ సీన్ మళ్ళీ రిపీట్ అవుతుంది. ఆలోచించండి ఒకసారి ప్రజలు. ఈ పక్కన అంబటి రాంబాబు, ఇంకెంతకన్నా ఉత్తములు దొరకలేదంటారా జగన్ గారికి పక్కన నిలబెట్టుకున్నాకి? ఒకడేమో వ్యభిచారి, మరొకడేమో ఈ మర్డర్ కారణం. వాళ్ళిద్దరిని పక్కన పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న పెర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో అది ఈ రోజున మీ అందరూ చూడాల్సిందే. అసలు పార్టీకి సంబంధం లేని విషయం ఇది. పార్టీకి అంటగట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీదకి మిగతా వాళ్ళని ఎగదోస్తూ రెండు వర్గాల మధ్యలో విద్వేషాలు లేపి అల్లర్లకి, శాంతి భద్రతల సమస్యలకి ఆయన కారణం అవుతూ ఇంత పబ్లిక్గా మాడుతుంటే మరి అక్కడ ఉన్న ఎస్పీ గారు, అక్కడ ఉన్న పోలీసు వారు మీరు పట్టించుకోకుండా మొహమాట పడితే ఎలాగండి? ఆపండి కనీసం. ఆయన ఏమో అరెస్ట్ చేసేసేసి అండమాన్ జైలుకి పంపించేమంటలే. దయచేసి ఇలాంటివి చేయకుండా ఆపండి సార్. ఆపడం మీ చేతిలోనే కదా ఉంది. ఎందుకు ఇంత నిర్లిప్తత? ఈ నిర్లక్ష్యానికి మూల్యం ఆల్రెడీ 2014 నుంచి 19లో చెల్లించుకున్నాం కదా ఒకసారి, మళ్ళీ అదే నిర్లక్ష్యం. మంచితనం కూడా ఒక్కొక్కసారి ఇలాంటి వారిని అడ్డుకోకపోతే చేతగానితనంగా చూస్తారండి, చేతకానితనం అయిపోద్ది అది. అదే పోలీసులను ఉపయోగించండి. డాక్టర్ సుధాకర్ గారిని రోడ్డు మీద ఈడ్చి ఈడ్చి కొట్టి చంపించాడు ఈయనే, జగన్మోహన్ రెడ్డి గారండి. ఎందుకంటే దాన్ని ఏం మార్చలేము, హిస్టరీ అది. ఆయన సుధాకర్ గారు జగన్ గారిని ఏదో అడిగారు, జగన్ గారు పోలీసులతో చేయించారు పట్టపగలు నడి రోడ్డు మీద. అదే పోలీసులతో ఇక్కడ సీతానగరంలో పోలీస్ స్టేషన్లో పెట్టి శిరోమండనం చేయించారు. అదే పోలీసుల అండదండలతో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద పట్టపగలు రోడ్లు వేసుకొచ్చి దాడి చేశారు. పక్కనే డీజీపీ ఆఫీసు, ఏ డీజీపీ కదలలే అప్పుడు. అప్పుడు అంటే పోలీసు వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు వాడుకున్నట్టు ఎవ్వరు వాడుకోలేదు ఈ చరిత్రలో. కానీ ఈ రోజున పకడ్బందీగా పనిచేస్తున్న పోలీసు వ్యవస్థని ఈయనొచ్చి పోలీసులు కూడా పట్టించుకోవట్లేదనే తప్పుడు ఆరోపణలు, వాళ్ళు నిజం అనుకోండి చేయండి తప్పులేదు, కానీ ఇంత నిస్సిగ్గుగా తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉంటే మరి దాన్ని చూసి చూడనట్టు ఎలాగండి ఊరుకునేది? అలా ఊరుకుంటే మళ్ళీ రిపీట్ అయిపోద్ది కదండి చరిత్ర. 9000 దాడులు జరిగాయండి వైఎస్ఆర్సీపీ హయాంలో ఉన్నప్పుడు. ఎక్కడో గ్రామంలో ఎవడో ఎవడో కొడతాడు. పోయినసారి వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి ఆడెళ్ళి పక్కనున్న TDP వాడిని గెలుగుతాడు, వాడిని కొట్టడము, లేదా వాళ్ళ ఇంట్లో వాడిని ఎవరినో చంపడమో చేస్తాడు. గవర్నమెంట్ మారిన తర్వాత పైన నాయకులకి ఏం తెలీదు. కిందోడు ఏం చేస్తాడు, ఆడు ప్రభుత్వం వచ్చినప్పుడు ఆడు నా మీద దాడి చేశాడు కాబట్టి ఇప్పుడు నేనే నాలుగు పీకెత్తాను, ఆడు వెళ్ళి ఆడిని పీకెత్తాడు. దానికి గవర్నమెంట్కి లింక్ ఏంటి? ఒకవేళ ఆడు ఇప్పుడు గవర్నమెంట్ మాదే కాబట్టి వెళ్ళి దాడి చేస్తే ఆడిని అరెస్ట్ చేయలేదనుకోండి, అప్పుడు గవర్నమెంట్ తప్పు.
కానీ ఇక్కడ పార్టీలకు అతీతంగా ఎవడు తప్పు చేసినా ఇమీడియట్గా పోలీసులు అరెస్ట్ చేస్తూ ఉంటే ఇప్పుడు లబోదిబోమని ఇంత గోలెట్టడానికి అసలు ఏం కారణం ఉంది? ఈ రాష్ట్రాన్ని కేంద్రం దృష్టిలో, దేశం దృష్టిలో బదనాం చేసే ప్రయత్నం. బీహార్ 2 అయిపోతున్నట్టండి. అది వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎత్తుకున్న నినాదం. బీహార్కి ఒక్కడు వెళ్ళడు పెట్టుబడి పెట్టడానికి. బీహార్ మొత్తం ఎండిపోయి ఉంటుంది. ఎందుకంటే బీహార్లో రౌడీజం ఉంటుంది, గోండాయిజం ఉంటుంది, కాబట్టి మనం వాడికి వెళ్ళకూడదని పెట్టుబడి పెట్టి పారిశ్రామికవేత్తలు వెళ్ళరు అక్కడికి. అందుకే పాపం బీహార్ వాళ్ళు చూడండి, ఇక్కడ రోడ్డు పనుల్లోకి, లేకపోతే ఇక్కడ ఏమైనా ఇటుక బట్టీల పనుల్లోకి అలా వచ్చి బతుకుతారు వాళ్ళు. మరో బీహార్ చేయాలనే ప్రయత్నం వైసీపీ వాళ్ళు. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టను కూడా దెబ్బ కొట్టేసి ఇక్కడ కూడా ఎవరిని రానివ్వకుండా ఇప్పుడు ఇక్కడ జరిగిందండి ఇష్యూ, గుంటూరులో జరిగింది. ఆల్రెడీ కేసు అయి ఉంటుంది, దాన్ని అరెస్ట్ చేసే ఉంటారు. ఇప్పుడు గుంటూరులో ధర్నా చేయడమే అనవసరం, ఎందుకంటే పోలీసులు ఆల్రెడీ చర్యలు తీసేసుకుని ఉంటారు. పోలీసులు చర్యలు తీసుకోకపోతేనే మనం ధర్నా చేసి we want justice, పోలీసులు నశించాలి, ఇమీడియట్గా చర్య, ఇది కదా చేయాలి, ధర్నా లక్ష్యం అది కదా. ఇక్కడ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ కాకుండా పోనీ గుంటూరులో కాదు, సరే పోనీ విజయవాడలో కూడా కాదంట, ఎక్కడ ఢిల్లీలోనట. ఎందుకంటే ఢిల్లీ దగ్గరికి వెళ్ళి అక్కడ చేయటం ద్వారా దేశవ్యాప్తంగా ఏదో జరిగిపోతుంది ఆంధ్రప్రదేశ్లో అనేది ఒక తప్పుడు సంకేతాలు పంపించటం. పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో, అమ్మో అక్కడ చాలా దారుణంగా ఉందంట, వెళ్ళి మనం అక్కడ రూపాయి పెడితే అది మళ్ళీ వెనక్కి తిరిగి వస్తుందో లేదో, కాబట్టి మనం వెళ్ళొద్దు అని ఎవడికాడే ఆగిపోవాలనే ప్రయత్నం. రాష్ట్రపతి పాలన కావాలట ఇక్కడ. ఏమండి, ఏం కొంపలు మునిగిపోయండి ఇక్కడ. ప్రశాంతమైన పరిపాలన సాగుతూ ఉంటే, చెప్పిన దానికన్నా ఎక్కువ చేసుకుంటూ, చెప్పిన దానికన్నా ఎక్కువ స్పీడ్లో వెళ్ళిపోతూ ఉంటే ఇక్కడ ఏంటి ప్రాబ్లం ఏంటి? జగన్ గారు అంతలా అయిపోవడానికి ఆయనకి ముఖ్యమంత్రి అంటే పిచ్చి. ముఖ్యమంత్రి పదవి లేకపోతే ఆయన అలాగే ఇరిటేట్ అయిపోతాడు. ఆ ఇరిటేషన్తో రాష్ట్ర ప్రజల్లో అశాంతిని నింపేసే ప్రమాదం ఉందండి. అసలు ఈ రషీదు ఇలా కథ ఏంటో మీకు చెప్తాను రండి. అక్కడ జరిగిన క్లియర్గా ఏం జరిగింది అనేది వచ్చిందండి. జిలానీ హంతకుడిగా రషీద్ బలి కావడానికి కారణాలు గత సంఘటనలు. బొల్లా పాపానికి పిఎస్ ఖాన్ స్వార్థానికి రషీద్ బలయ్యాడు. ఏమండి, ఇప్పుడు అక్కడ చనిపోయిన కుర్రోడు, చంపిన కుర్రోడు ఇద్దరు కూడా ఓ సంవత్సరం క్రితం ఇద్దరు వైసీపీ నాయకులకు అనుచరులుగా ఉండేవారట వీళ్ళిద్దరు. మృతుడు రషీద్, హంతకుడు జిలానీ వీరిద్దరూ గత ఏడాది వరకు వైసీపీకి చెందిన వారే. పిఎస్ ఖాన్ అనుచరులు. అక్కడ ఎవరో పిఎస్ ఖాన్ అని కూడా ఉన్నాడట, వాడు వైసీపీ నాయకుడు, అతనికి వీళ్ళ అనుచరులు. పార్టీ కార్యకలాపాల్లో పిఎస్ ఖాన్ వర్గం నుండి పాల్గొనే గ్యాంగ్ సభ్యులు. గత ఏడాది తొలి ఏకాదశి రోజున ఈ గ్యాంగ్ అంతా వినుకొండ పట్టణంలో పద్మప్రియ లాడ్జ్లో జరిగిన పార్టీలో పాల్గొని వ్యక్తిగత విషయాల్లో విమర్శలు, ఆరోపణలు చేసుకుని ఘర్షణలకు పాల్పడ్డారు, కొట్టుకున్నారు తాగేసి. ఆ ఘర్షణలో ప్రస్తుత హంతకుడు జిలానీ బీర్ బాటిళ్లతో దాడి చేయటం, ఒక యువకుడికి గాయాలు అవడం జరిగింది. జిలానీ ఆల్రెడీ దుడుకు స్వభావం. అక్కడ గొడవ జరిగినప్పుడే బీర్ బాటిల్తో మనోడు ఇద్దరికి బాధాడట.
ఈ గొడవలో పిఎస్ ఖాన్ రషీద్కు మద్దతు పలికి గొడవలు ప్రోత్సహించాడు. ఆ పిఎస్ ఖాన్ అనే వ్యక్తి ఇద్దరిని పిలిచారే, ఏట్రా తాగేసి మీ ఎదవేసాలో ఈ నోటి దూర మాటలు నోటి దూర గొడవలు ఏంట్రా, ఎందుకురా మీరు ఇలా తాగేసి ఉంటున్నారు, పార్టీ పరుగు పోద్దని అనరు. ఎందుకంటే వీళ్ళే గంజాయి, వీళ్ళే డ్రగ్స్, వీళ్ళే మందు సప్లై చేస్తారు కదా. ఒకడికి సపోర్ట్ ఇచ్చాడట ఈ పిఎస్ ఖాన్. రషీద్తో పాటు పిఎస్ ఖాన్ గ్యాంగ్ సభ్యులు కొందరు కలిసి జిలానీపై దాడి చేసేందుకు వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇప్పుడు ఎవడైతే హంతకుడు అనుకుంటున్నామో అతని మీద దాడి చేయడానికి వెళ్ళేటట్టండి, ఇంటికి వెళ్ళారట వీళ్ళందరూ. వెళ్తే జిలానీ ఇంటి దగ్గర లేడు. ఇంటి దగ్గర లేకపోతే అతని అన్న జిమ్ జానీ తల్లిదండ్రులు, మహిళా కుటుంబ సభ్యులపై రషీద్ ఆధ్వర్యంలో దాడి చేశారు. ఇప్పుడు చనిపోయిన రషీద్ ఆ ఇంటికి వెళ్ళి జిలానీ లేకపోవడంతో వాళ్ళ అన్న మీద, కుటుంబ సభ్యుల మీద, మహిళల మీద కూడా దాడి చేయించాడట మహానుభావుడు. జిలానీ సోదరుడు జానీ తీవ్రంగా గాయపరిచారు. ఇంట్లో వస్తువులన్నీ ధ్వంసం చేశారు. ఇంటి ముందున్న బుల్లెట్ మోటార్ వెహికల్ని దగ్ధం చేశారటండి. తమకు అన్యాయం జరిగిందని హంతకుడు జిలానీ కుటుంబ సభ్యులు సోదరుడు జానీ వినుకొండ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదు. రషీద్కు పిఎస్ ఖాన్ సపోర్ట్ చేయడం, ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అందుకు సహకరించడం జరిగింది. జిలానీ ఇంటిపై జరిగిన దాడిపై పోలీసులను కేసు కట్టకుండా ఎమ్మెల్యే అడ్డుకున్నాడు. ఆ రోజే ఆ బొల్లా బ్రహ్మనాయుడు అనే వ్యక్తి కేసు కట్టనిస్తే ఈ రోజు ఈ మర్డర్ జరగదు. ఆ రషీద్ అనేవాడు ఎవడైతే జిలానీ ఇంటి మీద దాడి చేశాడో, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని మగవాళ్ళని అందరినీ కలిపి కొట్టి బయట ఉన్న బుల్లెట్ తగలబెట్టాడో, అప్పుడే వాడి మీద కనుక ఎఫ్ఐఆర్ పడాడు జైలుకి వెళ్ళి ఉంటే ఈ రోజున జనాలిగడు ఒక హంతకుడిగా మారకుండా ఉండి ఉండేవాడు. జిలానీని టార్గెట్ చేసి కేసులు బనాయించి అధికారులు అడ్డుపెట్టుకుని పోలీసులతో ఇబ్బందులకు గురి చేశారు. అంతేకాకుండా పెద్ద మంది మసీద్ వద్ద పిఎస్ ఖాన్ రషీద్ వర్గీయులు కొందరిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచి దుర్మార్గంగా తప్పుడు కేసులు పెట్టి దానిలో హంతకుడు జిలానీతో పాటు వారి సోదరుల మీద కూడా దాడిలో ఉన్నట్టు ఆరోపించి ఇబ్బంది పెట్టారటండి. గతంలో జిలానీ ఇంటిపై జరిగిన దాడి, దానికి ముందు లాడ్జిలో జరిగిన దాడి సంఘటనలో ఉన్న పిఎస్ ఖాన్ యూత్ వర్గీయులను ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు పిలిచి మాట్లాడి సమన్వయపరిచి చర్యలు తీసుకుంటే వ్యక్తిగత కక్షలకు దారి తీసేది కాదు. అందుకు భిన్నంగా ఎమ్మెల్యే ఒక వ్యక్తి కొమ్ముగాసి ఒక వర్గాన్ని రెచ్చగొట్టడంతో వారిచే వేధింపులకు గురవుతున్న జిలానీ హంతకుడిగా మారాడు. ఇద్దరి మధ్య జరిగిన వ్యక్తిగత కక్షల్లో రషీద్ హత్యకు గురయ్యాడు. ఓ యువకుడు హంతకుడిగా మారాడు. ఈ యువకుల జీవితాలు నాశనం కావడానికి ముమ్మాటిగా అప్పటి ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు కారణం. అదే బ్రహ్మనాయుడిని రోజున జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అన్యాయం జరిగిపోయిందని మాట్లాడుతున్నారు. ఎంత ఘోరం అండి. వైసీపీకి చెందిన ఇద్దరు యువకుల మధ్య విభేదాలు రెచ్చగొట్టి సో అండ్ సో ఇది జరగడానికి అన్నింటికి పెట్టారండి. ఆ ఫోటోలు పెట్టారా? దెబ్బలు తిన్న ఫోటోలు అవి పెట్టండి. ఇక ఇప్పుడు చనిపోయిన రషీద్ ఎవరైతే ఉన్నాడో అతను చేసిన ఘనకార్యం వాటి ఇది. ఈ బుల్లెట్ని, బయట ఉన్న బుల్లెట్ని తగలబెట్టడం, ఇంట్లో ఉన్న కళ్ళు చూడండి మొత్తం ఎలా ఉన్నాయి దెబ్బలు, మొత్తం బ్లడ్. ఇది వాళ్ళ పరిస్థితి. అక్కడ వైసీపీలో ఉన్న రెండు గ్యాంగులో ఒక గ్యాంగ్ మీద ఒక గ్యాంగ్ కొట్టుకోవాలా. రషీద్ ఏమన్నా చివరి చేసి ఒక తెలుగుదేశం పార్టీ వైపు తిరిగడేమో. ఎందుకంటే వైసీపీలో అతని మీద ఇంత అన్యాయం జరిగింది కాబట్టి, అతని మీద తప్పుడు కేసులు పెడుతున్నారు కాబట్టి, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు అందరిని చంపేశారు కాబట్టి నాకు ఈ పార్టీ వద్దురా బాబు అనుకుని ఆ పార్టీగా ఆ సంవత్సరం దూరం జరిగాడేమో.
ఎప్పుడైతే ఆ గవర్నమెంట్ ఉన్నంతకాలం బొల్ల బ్రహ్మనాయుడు కాపాడేశాడు రషీద్ని. ఆ పిఎస్ ఖాన్ అనే వ్యక్తి ఆ రషీద్ అనేవాడిని కాపాడుకుంటూ తిరిగారు. ఏ ఈడి మీద అటాక్ చేయడం మొదలెట్టారు. ఒక్కసారి గవర్నమెంట్ మారింది, ఇక వైసీపీ ఎలాగ వాళ్ళని సపోర్ట్ చేయడానికి లేదు, వాళ్ళు ఎలాగా ఇప్పుడు పోలీసు వాళ్ళతో చెప్పి నా మీద తప్పుడు కేసులు పెట్టించరు అని ఇక మనోడు చెలరేగిపోయాడు. చెలరేగిపోయి వాళ్ళు వాళ్ళ కక్షలు తీర్చుకున్నారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి చేయటం ఏంటండి? ఏంటండి దారుణం? ఈ రాష్ట్రంలో ఇన్ని దారుణాలు జరిగాయి జగన్ గారి ఆధ్వర్యంలో. ఒక్క బాధితుడి దగ్గర కూడా వెళ్ళి ఎప్పుడు పలకరించిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఈ ప్రభుత్వం మీద బురద జల్లటానికి ఎలాగైనా బదనాం చేయడం, అసలు ఊహలు మెరుపు కళల్లో ఉన్నారనుకున్నానండి వైసీపీ వాళ్ళు. ఇప్పుడు ఎలాంటి ఏమన్నా రెచ్చగొట్టేసి చిన్న చితక కేసులన్నింటినీ బయటికి తీసేసి అమ్మో తగలడిపోతుంది ఆంధ్రప్రదేశ్ అని మనం ఢిల్లీ వెళ్ళి ధర్నా చేసేస్తే ఇక్కడ రాష్ట్రపతి పాలన వచ్చేస్తుంది, మనం హ్యాపీగా ఉందాం అనుకున్నారు. అది అంత ఈజీయా? మినిమం ఇక్కడున్న ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ని సెంట్రల్ ఇంటెలిజెన్స్ కనుక్కోకుండా ఉంటుందా? ఇప్పుడు జరిగిన గొడవ ఏంటో ప్రజలకు ఒకవేళ మీరు చెప్పే అబద్ధాలు నమ్మే సాక్షి మీడియా చూసే వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, కానీ మిగతా వాళ్ళందరికీ అర్థం అవట్లేదా?